తక్కువ వ్యవధిలో ఎక్కువగా సంపాదించాలనే దురుద్దేశంతో చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తుల్ని నల్లపాడు పోలీసులు గురువారం అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 10 లక్షల విలువ చేసే బంగారు, వెండి ఆభరణాలతో పాటు 3 ద్విచక్ర వాహనాలని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు సౌత్ ఎస్డిపిఓ మల్లికార్జునరావు నల్లపాడు స్టేషన్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. అరెస్టు కాబడిన ఇద్దరు వ్యక్తులపై జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లో 6 కేసులు ఉన్నాయని, వారిపై షీట్ ఓపెన్ చేయబోతున్నామని చెప్పారు. కేసుల ఛేదనలో చొరవ చూపించిన సిబ్బందికి ఎస్పీతో మాట్లాడి రివార్డులకి సిఫార్సు చేస్తానని అన్నారు. సిఐ వంశీధర్, వారి సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మన Guntur స్వర్ణభారతి మూడో లైన్ సంబంధించినటువంటి ఉప్పాల సురేష్ అనే అతను గతంలో చాలా కేసులు ఉన్నాయి. అతను నైట్ హౌస్ బ్రేక్ చేసేటువంటి అఫెండరు, చాలా కేసులు ఉన్నాయి. అతనికి జైల్లో కందివలస నరసింహారావు అనే అతను రౌడీ షీటర్ పరిచయం అయ్యారు. విజయవాడ అతను పరిచయం అయ్యి వీళ్ళు అఫెన్స్లే అంటే నేరాలు చేస్తున్నారు. రాత్రిపూట చూసుకోవడం, హౌసెస్ ఏదైతే తాళాలు వేసి ఉంటాయో వాటిని బ్రేక్ చేయడం, దొంగతనం చేయడం, అట్లా చేస్తూ చాలా కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళు గతంలో చేసి జైలు కూడా పోయించున్నారు. ప్రస్తుతం ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూడా మాకు నల్లపాడు కేసు ఒకటి, నైట్ హెచ్బి, దీనిలో 1.3 kgs silver, 2 బైకులు కూడా దొంగతనం చేశారు, 2 కేసులు. అదేవిధంగా పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఒక కేసు సిల్వర్ 300 గ్రామ్స్ ప్లస్ ఒక ట్యాబ్ ఒకటి. అదేవిధంగా మేడికొండూరులో ఒక కేసు ఉంది, అర కేజీ సిల్వరు ప్లస్ ఒక టీవీ కూడా దొంగతనం చేశారు. అదేవిధంగా తెనాలిలో 3 కేజీల సిల్వరు ప్లస్ 28 గ్రామ్స్ గోల్డ్ దొంగతనం చేశారు. మన ఇక్కడే కాకుండా Guntur జిల్లా కాకుండా విజయవాడ సిటీలో కూడా చేశారు. విజయవాడ సిటీలో కూడా 64 గ్రామ్స్ గోల్డ్ పోయిందని చెప్తున్నారు. ఈ కేసుల్లో మేము విచారించాము. ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే దొంగతనం చేశారో దాన్ని మా సిఐ గారు, ఎస్ఐ బాబురావు, వాళ్ళ సిబ్బంది సుబ్బారావు వాళ్ళంతా కూడా కష్టపడి వీళ్ళని పట్టుకొని ఈరోజు హొసన్నా మందిర్ దగ్గర 11 గంటలకి గోరంట్ల దాటిన తర్వాత అమరావతి రోడ్లో హొసన్నా మందిర్ దగ్గర 11 గంటలకి వాళ్ళు పట్టుకొని చాకచక్యంగా పట్టుకొని ఇంటాక్ట్ ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేశారు. వీళ్ళు గతంలో కూడా చాలా అఫెన్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళకి షీట్లు కూడా ఉన్నాయి, ఇద్దరికి షీట్లు ఉన్నాయి. కాబట్టి వీళ్ళని రిమాండ్కి పంపిస్తూ ఉన్నాం. దీనిలో కష్టపడి పనిచేసినటువంటి సిఐ వంశీ గారికి, అట్లా అదేవిధంగా మన SI Baburao, investigating officer Naik, Subbarao, తర్వాత భాస్కరు, మస్తాను, నాయక్, వళ్ళి, వెంకటేశ్వర్లు అనే వాళ్ళు చాలా దీనిలో ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడానికి చాలా కష్టపడ్డారు. వాళ్ళకి కూడా హృదయపూర్వకంగా రివార్డ్స్ మా అభినందనలు అందజేస్తూ ఎస్పీ గారి ద్వారా రివార్డ్స్ కూడా అందజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా గతంలో కూడా చాలా అఫెన్స్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి షీట్లు కూడా ఓపెన్ చేస్తాం.